Welcome to Prudhve T V. మోకాళ్లలోతు మంచులో సహాయక చర్యలు. ఉత్తరాఖండ్లోని చమోలి జిల్లాలోని మానాలో పెద్ద హిమపాతం సంభవించడంతో యాభై ఏడు మంది బ్రో కార్మికులు మంచు కింద చిక్కుకున్నారు. దీంతో వారిని కాపాడేందుకు సైన్యం, ఐటీబీపీ రంగంలోకి దిగాయి. మోకాలిలోతులో మంచు పేరుకుపోవడం, మంచు కురుస్తుండటంతో సహాయక చర్యలకు అంతరాయం కలుగుతోంది. ఇప్పటివరకు వారిలో పది మందిని రక్షించగా, నలభై ఏడు మంది ఆచూకీ తెలియలేదు. సహాయక చర్యలకు సంబంధించిన ఫొటోలు వైరల్ అవుతున్నాయి.